వ్యాపారులకు ప్రభువుట, క్షేత్రాణాం పతే నమః అన్ని అన్ని రకాల వేషాలు వేయగలడు. అందుకు ఒక చోట పెద్ద వ్యాపార వేషం వేసేవట, వెనకాల వాళ్ళు వచ్చేవట. సరిగ్గా ఆయన శివుడని వీళ్ళకి తెలియదు, కానీ ఆయనే వెనకాల గుంపంతా ప్రమథులే, వాళ్ళు అలా వచ్చేవారు. ఇలా అడుగడుగున వాళ్ళు ఎక్కడ చోటుకు తగ్గట్టు అక్కడ. ఊరిలో ఎవరు లేరనుకుంటే రాజు రూపంలో వచ్చేవాడు, అడవిలో అయితే బోయలవాడు రూపంతో వచ్చేవారు. ఇంకో చోటకు వచ్చేటప్పటికి ఇక్కడ ఎవ్వరూ తిరుగరు అనుకుంటూ ఉంటే తపసిరాజును శిష్యతతిన్, ఒక మహా తపస్వి ఆచార్యుడు, ఆయన వెనకాల శిష్యులు గుంపులు కట్టుకుని వచ్చేవారట. ఇంకో చోట వచ్చేటప్పటికల్లా ఏ పాశుపత దీక్ష తీసుకున్నట్టుగా కపాల భృద్రాజును జోగిపిండు, ఒక యోగీశ్వరుడు ఉంటాడు, భస్మధారణ ఇవన్నీ చేసుకుని కపాలం పట్టుకుని వెనకాల బోల్డంతమంది ఆయన శిష్యులైన యోగులు వచ్చేవారట. ఇంకో చోటుకు వెళ్ళేటప్పటికీ ఇక్కడ ఎవరూ లేరు అనుకుంటే పశురక్షక రాజును గొల్లవాడు, వారిని కాపాడుకోవడం ఆయన పని. నీ దగ్గరకు వద్దామనుకున్నామయ్యా అంటే రప్పించుకుంటాడు ఆయన. వచ్చేకు చూసుకుంటాను కాదు, వచ్చేటట్టు చూసుకుంటాడు. ఇది గుర్తుపెట్టుకోండి, వచ్చేటట్టు ఆయన చూసుకుంటాడు. ఇది కేవలం కాళహస్తికి చేసే యాత్రే కాదు, శివుణ్ణి లక్ష్యంగా చేసే జీవిత యాత్రకు కూడా ఇదే వర్తిస్తుంది. నిన్ను చేరడమే లక్ష్యం, ఎన్నాళ్ళు ఉంచుతావో నీ ఇష్టం అన్నవాడు చూసి జాలి పడక్కర్లేదు. వాడిని చూసినంత బాగా ఇంకెవరిని చూడ్డు భగవంతుడు, గుర్తుపెట్టుకోండి. తన వాడని లంకె పెట్టుకున్న వాడికి అడుగడుగునా కాపాడుకుంటూ ఉంటాడు. లేకపోతే వీళ్ళకి తెలుసా అండి, ప్రమాదం వచ్చింది రక్షించవయ్యా అని అడగడం కాదు, ప్రమాదం ఏంటో తెలియని వాళ్ళకి ప్రమాదం ఏంటో ఆయన కనిపెట్టుకుని కాపాడుకుంటున్నాడు. ఇది పట్టుకోవాల్సిన ముఖ్యమైన అంశం. మనమేదో ప్రమాదం చూసుకుని భగవంతుడా కాపాడి ప్రమాదం నుంచి అంటాం, అసలు కొన్ని మనకు ప్రమాదాలే తెలియవు, ఆయన కాపాడుతుంటాడు. మనకు ప్రమాదాలు తెలియవు కనుక ఆయన కాపాడినవైనా తెలియదు. కొంతమందికి యాక్సిడెంట్ దగ్గరగా వచ్చి తప్పిపోతుంది, అబ్బా భగవంతుడు కాపాడండి అండి అంటాడు. అసలు యాక్సిడెంట్ అవ్వకుండా వాడు ఇంటికి వస్తాడు, కానీ వాడు భగవంతుడు కాపాడేయండి అనిపించదు. ఎందువల్ల? అందుకే అప్పుడప్పుడు ప్రమాదాలు వచ్చి తప్పితేనే భగవంతుడు రక్షించాడని తెలుస్తుంది. అసలు రాకుండా పోయే అనుకోండి, ఆయన రక్షించాడని తెలియదు. అవునా లేదా? అందుకే చాలామంది ఉన్నాడా అంటే ఎవడు కాపాడుకొస్తున్నాడు అయ్యా ఇక్కడ. ఇది గ్రహించగలిగితే ఎంత అద్భుతమైన మాట చూడండి. అందుకే ఎప్పుడూ కూడా భక్తుడికి భయం ఉండదండి. ఇది బాగా భయపడితే భక్తుడు కాడండి. భయం ఉంది అంటే భక్తుడు కాట, భక్తుడికి భయం ఉండదుట. అందుకే భక్తులో మొట్టమొదటి క్వాలిఫికేషన్ ఏంటంటే అభయం సత్వ సంశుద్ధి అని దైవీ గుణాల లిస్టు చెప్తూ భగవద్గీతలో దైవాసుర సంపద్ విభాగ యోగంలో ప్రారంభవచన అభయం సత్వ సంశుద్ధి. నారదుడు కూడా ప్రహ్లాదుడి గురించి చెప్పేటప్పుడు మొట్టమొదటి పదం ఏం వాడాడో తెలుసా? ఈయన గొప్ప భక్తుడండి అనలేదు, నిర్భీకుండు ప్రశస్త భాగవతుడు నిర్వైరి. ఇది ప్రారంభం. నిర్భీకుడు, వీడికి భయం లేదండి, చాలా ధైర్యంగా ఉంటాడు. అయితే భక్తుడు ఏదో దీనావస్థలో ఉన్నాడో మనం అనుకుంటాం, వాడుకున్న ధైర్యం మనకు లేదు. మనది పనికి మాలిన బింకం బయటకు చూపిస్తాం, కానీ అసలు ధీరుడు భక్తుడేనండి. కశ్చిత్ ధీర ప్రత్యేగాత్మానమేక్షత్, ధీరుడు మాత్రమే తెలుసుకుంటాడు, తెలుసుకున్నవాడు ధీరుడై ఉంటాడు. అందుకు ధీరత్వం ఆ విధంగా ఉంటుంది. అందుకే రాముని వారము మాకేమి విచారము అన్నాడు. ఎవరు? రామదాసు. మన దృష్టిలో ఆయన బాధపడ్డాడు, ఆయన దృష్టిలో ఆయన చాలా ధైర్యంగా ఉన్నాడు ఆయన.